పార్టీ మారిన వ్యక్తులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయిన వాళ్ళని ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారని అనుకుంటున్నారు? మామూలుగా వాళ్ళు ఇప్పుడు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై పిటిషన్ కూడా దాఖలు చేశారు. సో ఆ పార్టీలో ఉన్నామా ఈ పార్టీలో ఉన్నామా చెప్పుకోలేని స్టేజ్ కనిపిస్తూ ఉన్నది. ఒకవేళ బై ఎలక్షన్ కనుక వస్తే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారని చెప్పుకుంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు సిగ్గు మాలిన పది మంది పార్టీ మారిల్లు. మా దగ్గర కడియం శ్రీహరి మాట్లాడు, వరంగల్ జిల్లా మాట మాట్లాడుకుంటే కడియం శ్రీహరి మాట్లాడిండు. కడియం శ్రీహరిది మొన్న ఒక వాయిస్ నేను ఫేస్బుక్లో పెట్టిన, ఆ గట్టునుంటావా రామన్న ఈ గట్టునుంటావా అని పాట పాడి ఆయనే పాడిండు పాట. ఇవాళ కడియం శ్రీహరి గారు చెప్పాలి ఏ గట్టునున్నాడు. ఇవాళ పార్టీ ఎలక్షన్స్ వస్తాయి, మేము కనుక కాంగ్రెస్ పార్టీకి పోయినామంటే ఎలక్షన్స్ వస్తాయని చెప్పి దాగుడు మూతలు ఆడుకుంటూ ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాం, kcr గారు మా నాయకుడు అంటా ఉన్నారు. మరి kcr గారు మీ నాయకుడు అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కండువాలు కప్పుకోండి రండి, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళ కొరకు పోరాడదాం, మేము కూడా మీతో కా భుజంతో భుజం కలుపుతాం, కలిసి పనిచేస్తాం రండి. కానీ రాకుండా దాగుడు మూతలు అంటే మీడియా ముందుకు రాగానే మేము బీఆర్ఎస్ పార్టీ కాదు, మేము కాంగ్రెస్ పార్టీ అని ఒకసారి, మేము కాంగ్రెస్లో చేరలేదు, మాకు దే దేవుని కండువాలు వేసిండు ఆ కండువాలు వేసిండు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేయడం రాజీనామా చేస్తాడు కడియం శ్రీహరి. రాజ కడియం శ్రీహరి అంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఆయన ఒకసారి అంటాడు నేను పార్టీ మారలేదు అని అన్నాడు. మరి అక్కడికి వచ్చింది కదా అన్న, రామన్న మీ దగ్గరికి వచ్చింది కదా, వచ్చినప్పుడు ఎందుకు పోలేదు మనం, అన్నతో ఎందుకు పార్టిసిపేట్ కాలేదు అంటే ఓటమి భయం పట్టుకున్నది వీళ్ళందరికీ. ఈ పది మంది కాదు, ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరికీ కూడా భయం ఏమున్నదంటే ఈ తప్పు ఈ గవర్నమెంట్ ఎందుకన్నా వచ్చింది, మేము ఎమ్మెల్యే ఎందుకు గెలిచినాం అంటారు. ఎందుకంటే వాళ్ళ పనులు అయితే లేవు, వాళ్ళు అనుకున్న సాధించలేకపోతారు, దోసిన కాడ దొరికిన కాడ దోసుకుంటారు. మళ్ళీ రేపు మా భవిష్యత్తు ఏంది, రాజకీయ భవిష్యత్తు ఏంది అన్నప్పుడు దిగులు పడతా ఉన్నారు. ఇవాళ పది మంది పరిస్థితి అదే, అందరూ భయపడతా ఉన్నారు. అందుకే కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం అని కొంతమంది, మేము బీఆర్ఎస్ రాజీనామా చేయలేదు అని కొంతమంది, మేము జస్ట్ పనుల కొరకు kcr రేవంత్ రెడ్డిని కలిసినామని కొంతమంది, మేము అభివృద్ధి కొరకు రేవంత్ రెడ్డిని గారిని కలిసినామని చెప్పి కొంతమంది, ఈ విధంగా రోజుకో మాట మాట్లాడుతూ బూటకు మాటలు పనులు చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఈ రాష్ట్ర శాసన స్పీకర్ గారు ఇప్పుడు గతంలో పార్టీ మారలేదా పార్టీ మారలేదా అని చాలామంది మాట్లాడుతున్నారు. సోదరులు ఆలోచించాలి. గతంలో పార్టీ ఎల్పి విలీనం చేసుకున్నాడు kcr గారు. పార్టీ ఎల్పి టీడీఎల్పీ ఏదైతే ఉన్నదో, కాంగ్రెస్ ఎల్పీ ఏదైతే ఉన్నదో దాన్ని విలీనం చేసుకున్నారు తప్ప ఎవరిని కూడా ఇండివిజువల్గా కండువాలు కప్పి kcr గారు చేర్చుకోలేదు. ఈ విషయాన్ని మాట్లాడే సోదరులు గుర్తుంచుకోవాలి. ఇవాళ మా దగ్గర నుండి పోయిన ఎమ్మెల్యేలు అధికార దాహంతో పైసల కొరకు కక్కుర్తి పడి భూముల జాగాలు ఎక్కడ పోతే మేము కబ్జాలు చేసినా గుంజుకుంటారని చెప్పి భయపడి ఆ విధంగా పోయలేదు తప్ప ఇవాళ ప్రజల మేలు కోరి ఎవరు పోలేదు. ప్రజల మేలు కోరి ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గెలిచిన నెల రోజులనే రేవంత్ రెడ్డి నైజ నైజమైందని భయపడ్డది బయటపడ్డది. ఎందుకంటే రేవంత్ రెడ్డి వల్ల ఈ రాష్ట్ర పాలన కొనసాగదని అర్థమైపోయింది. అయిన తర్వాత మీరు ఎమ్మెల్యేలు రెండు లక్షల మంది మిమ్మల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే తెలివి తక్కువ మీరు. మా లాంటి వాళ్ళకి అర్థమైంది వేస్ట్ సీఎం అని చెప్పి, ఫెయిల్యూర్ సీఎం అని చెప్పి మా లాంటి వాళ్ళకి అర్థమైంది. మీకు అర్థం కాలేదా? మీరు బయలు పార్టీ పార్టీ మారిల్లు అంటే మీరు కేవలం డబ్బుల కొరకు, మీరు కేవలం మీ యొక్క పరపతిని కాపాడుకోవడానికి, మీ యొక్క ఆస్తులను కాపాడుకొని తప్ప పోయింది తప్ప ప్రజాశ్రేయస్సు కొరకు పోలేదు.
ఇళ్ళ నుండి అల్ల పోయిన మనిషి స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపించని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది కదా.
డే ఆ డేరింగ్ లేదు.
ఒకవేళ ఒకవేళ మేము ఈ పార్టీలోనే ఉన్నాము అంటే మీరు స్వీకరిస్తారా?
అంటే ఇప్పుడు ఎట్లయిపోయింది వాళ్ళ పరిస్థితి అంటే మేము
కోర్టులో విచారణ జరిగిన తర్వాత మాది బీఆర్ఎస్ పార్టీ, ఆ స్పీకర్ కోర్టులో బీఆర్ఎస్ పార్టీ మా దేవుడు kcr, మేము పార్టీ ఫిరాయింపు చేయలేదనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు.
స్పీకర్ కోర్టులో ఆ నలుగురు సన్నాసులు, నేను ఒకటి చెప్తా, నలుగురు సన్నాసులు వాళ్ళు. kcr మీకు కాదురా, ఈ రాష్ట్ర నాలుగు కోట్ల జనానికి దేవుడు, తెలంగాణ సాధించిన దేవుడు, తెలంగాణ ప్రజా సంక్షేమ పథ పథకాలను తీసుకొచ్చి అమలు చేసిన దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని తేడా భేదభావం లేకుండా పరిపాలించిన దేవుడు. ఇవాళ మీరు అన్నా అన్న కూడా kcr దేవుడే. కానీ మీరు ఆ మాట అన్ని కూడా మీ నోట్ల నాలుక ఎట్లా మాట్లాడుతుందో అర్థమవుతలేదు నాకు. మీరు మనుషులా పశువులా అర్థమవుతలేదు. ఇంత ఘాటుగా చెప్తున్నాను నేను, మనుషులా పశువులా. ఒకవేళ అదే మాట మీరు బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి, పెట్టి మేము కే అయ్యా kcr మమ్మల్ని క్షమించండి తప్పైపోయిందని చెప్పి ముక్కు నేలకు రాసి kcr దగ్గర పోయి బతిలాడుకోండి. ఆ స్పీకర్ దగ్గర చెప్తే ఏమవుతుంది, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పి. అంటే మీ పదవిని కాపాడుకోవాలి అంతే కదా. మీ యొక్క ఆతృత ఏంటంటే మీ పదవిని మీరు కాపాడుకోవాలి అంతేగాని వేరే అది కాపాడుకోవడానికి ఏమైనా చెప్తారు.
నాకు పార్టీలు ముఖ్యం కాదు, నాకు
భార్య భార్యను పక్క పొడి నిలబెట్టుకుని నా చెల్లి అని చెప్తారు. ఆ రకం కొడుకులు వీళ్ళు, ఆ రకం లుచ్చారా కొడుకులు వీళ్ళు. భార్యను పక్కన పెట్టుకొని చెల్లి అని చెప్పుకునే రకాలు వీళ్ళు. మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీకి పోయినామని చెప్పి ఇక్కడేమో కడియం శ్రీహరి బిడ్డ ఏమో బి కాంగ్రెస్ ఎంపీకి పోటీ చేస్తుంది, ఆయన ప్రచారం చేస్తాడు. మళ్ళీ ఏమంటాడు, ఒకసారి నేను మారలేదు అంటాడు, నేను ఏ పార్టీలో ఉన్నా అంటే ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉంటా అంటాడు. అంటే మొగోళ్ళు లెక్క మాట్లాడే దై అది లేదు, ఆడదాని లెక్క మాట్లాడేది లేదు. అర్థం చేసుకోవాలి ప్రజలు. మొగోడు కాదు ఆడది కానప్పుడు
నాకు నాకు కాన్సెన్సే అభివృద్ధి చేయడమే నాకు ముఖ్య కారణం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఏం చేసినావు? నాకు తెలిసి kcr రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏడు వందల కోట్ల హామీలు ఇచ్చిపోయారు. ఈ వంద కోట్లు తీరినా ఇప్పటివరకు? వంద కోట్ల హామీలను పూర్తి చేసినావా? ఏది కాదండి, ఏది కాదు. రేవంత్ రెడ్డికి ఏదైతే ఆలోచన ఉన్నదో, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూర్చోబెట్టుకుని చెప్పిండట, మీరు పార్టీ మారిలో ఏదో వచ్చిళ్ళు, వస్తే ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి, గెలితే గెలుతారు, ఓడితే ఓడతారు. ఆ ఉన్నట్టి పీరియడ్లో మీరు ఏం సంపాదిస్తారో సంపాదించుకోండి, ఏం ఫైల్ మీద సంతకం పెట్టండి అది పెడతా, కళ్ళు మూసుకొని పెడతా, మీరు సంపాదించుకోండి అని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిల్లట. దాని కొరకు బతుకుతారు వీళ్ళు, దాని కొరకు పనిచేస్తారు తప్ప వేరే విషయం ఏది కాదు. ఇక మర్చిపోవాలి, డెవలప్మెంట్ అనేది మర్చిపోవాలి. డెవలప్మెంట్ అనేది ఎక్కడ లేదు. ఇవాళ గంత దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ పోకపోనా పోకపోనా జరుపు ఇట్లా వెనకాల జరపడానికి మాధవరెడ్డి అనే వ్యక్తిని యూజ్ చేసుకున్నా. కాబట్టి చెప్తున్నా నేను, రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు మేము తీసుకున్నామన్నా కూడా, kcr గారు తీసుకున్నామన్నా కూడా, ఈ రాష్ట్ర ప్రజానీకం వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో వాళ్ళకు ఓట్లేసిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళు తిరగబడేటట్టున్నారు kcr మీద తీసుకుంటామంటే. ఎందుకంటే దొంగ నా కొడుకులు అధికారం కోసం అధికారం కోసం ఆలిని చెల్లిని కూడా ఏమైనా చేసే ఈ రకాలు రేపు ప్రజానాలకేం సేవ చేస్తారండి వీళ్ళు. వీళ్ళు ఎలిజిబుల్ కాదు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అసలు. వీళ్ళు మొత్తం రాజీనామా చేయాలి. ఎలక్షన్స్ అయితే తెలుస్తాయి ఏందనేది. రేపు జనాలు జవాబు చెప్తారు కదా, ఎలక్షన్స్ రావాలి, అప్పుడు అర్థమవుతుంది వీళ్ళకి. అది
సో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన, ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలన, డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది?
డిఫరెన్స్ అంటే ఇప్పుడు చెప్పేది కాదండి డిఫరెన్స్. kcr గారు అడగక ముందు ఇచ్చిన దేవుడు, kcr గారు అడగక ముందు అన్ని ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్పి మోసం చేసిండు. డిఫరెన్స్ ఇదే అండి. kcr గారు ఏమన్నారు, రెండు వేల పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఇస్తా ఉంటే ఏమన్నాడు రేవంత్ రెడ్డి, ఈ ఒక్కసారే రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా, అయ్యకిస్తా తాతకిస్తా అన్నాడు. అయ్యకు లేదు తాతకు లేదు. కొత్త పెన్షన్ ఇరవై రెండు నెలల ఒక కొత్త పెన్షన్ ఇచ్చిల్లా? ఇయ్యలేదు. ఏమన్నారు, షాదీ ముబారక్ ఇస్తాను, కళ్యాణ లక్ష్మి ఇస్తాను kcr, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు అంటే తెలివి లేదు. ఎట్లు ఇయ్యాలంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినోడు ప్రజా అంటే ప్రజాధనాన్ని పెంచేటట్టు, ప్రజా ప్రభుత్వ ఖజానాన్ని పెంచేటట్టు ఆలోచన చేయాలి. ఆ ఆలోచన లేదు కదా మనకి. మనకి భూముల కబ్జాలు, రియల్ ఎస్టేటు, తమ్ముళ్ళకు అన్నదమ్ములకు మొత్తం అప్పచెప్పి రాష్ట్రాన్ని ఇవాళ కూకున్నాడు ఆయన. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్టున్నాడంటే ఏ ఉద్యోగం ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, అమలైందా? ఏది కాలేదు. kcr గారు ఇచ్చిన ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిండు. ఇచ్చి మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పిండు. ఎంత పిచ్చి ముదిరిపోయిందండి రేవంత్ రెడ్డికి. అరే రాష్ట్రంలో నవ్వుకుంటాలండి ఒక్కొక్కడు. రేవంత్ రెడ్డి గారు డీజీపీకి నియామక పత్రం ఇస్తాడు. అరే ఇంత సోయి తప్పినోడా, ఇంత కాయలు తప్పినోడా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తే ఈ మంత్రులను స్టార్ట్ చేయమని చెప్పండి. సీఐలో మట్వాడ మట్వాడ పోలీస్ స్టేషన్ మా వరంగల్ తూర్పులో మట్వాడ ఉన్నది, ఇంతయాలు ఉన్నది, మిల్స్కాల్ ఉన్నది. ఈ సీఐలో కూడా ఇక్కడ మంత్రి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి. వీళ్ళు దీనికి పనికొస్తారు, వీళ్ళు దీనికి పనికొస్తారు. వీళ్ళు ఏంది అంటే అపాయింట్మెంట్ ఆర్డర్ డీజీపీకి ఇస్తారండి. ఈ రాష్ట్రంలో అంటే నాకు తెలిసి నేను ఇరవై ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాలు చూస్తా ఉన్నా, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని మహా మహోన్నత పని రేవంత్ రెడ్డి గారు చేసిండు. డీజీపీకి నియామకం ఉత్తర్వులు ఇచ్చి బ్రహ్మాండం, గ్రేట్,
హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ సంబంధించిన విషయంలో జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ రాబోతా ఉన్నది. సో ఈ ఎలక్షన్ తోటి బీఆర్ఎస్కి టర్నింగ్ పాయింట్ అని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే టర్నింగ్ పాయింట్ ఏం లేదు, మా ఎంఏ మా సీటే అది. గోపీనాథ్ గారు అకాల మరణం, వారి ఆరోగ్యరీత్యా వాళ్ళు చనిపోవడం జరిగింది. కానీ kcr గారు చేసిన ధైర్యం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి సతీమణికే మళ్ళీ ఆ టికెట్ ఇవ్వడం చాలా మంచి నిర్ణయం అది. ఎందుకంటే ఇవాళ ఏదో ఆయన పోయిండుగా, గోపీనాథ్ గారు వెళ్ళు కదా, ఆయన రెండు సంవత్సరాలు ఏమైనా ఉద్యో వ్యతిరేకత వచ్చి ఉన్నదేమో క్యాండిడేట్ మారదాం అనే ఆలోచన kcr గారు కేటీఆర్ గారు చేయలేదు. అది చాలా పెద్ద గొప్ప నిర్ణయం. మాగంటి సునీత గారికి టికెట్ ఇచ్చి ఇవాళ పార్టీ కార్డర్ను సమాయత్తం చేసి అక్కడ ఎలక్షన్స్ కావడానికి తర్వాయండి, ఓట్లు గుద్దడానికి తర్వాయి, గెలుపు ఎప్పుడో తథ్యం, గెలుపు ఎప్పుడో ఖరారైపోయింది. సని మాగంటి సునీత సునీత గారు ఎప్పుడో గెలిచిళ్ళు, కేవలం ఓటింగ్ కొరకు వెయిట్ చేసేది ఉన్నది. షెడ్యూలు, నోటిఫికేషన్, ఎలక్షన్ ప్రక్రియ ప్రక్రియ ఏదైతే ఉందో దాని కొరకు వెయిటింగ్ అంతే. ఆమె గెలిచినట్టే క్యాండిడేట్.